రైతులకు భరోసాగా ఉండే రైతు బీమా పైసలు కట్టకుండా కాలక్షేపం చేస్తున్న కాంగ్రెస్ సర్కార్. చనిపోయిన రైతు కుటుంబాలకు భరోసాగా నిలిచిన ఈ పథకాన్ని గాలికి వదిలేసి అన్నదాతలను ఆగం చేస్తుండు ఈ అనుముల రేవంత్ రెడ్డి అని అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
పంట పెట్టుబడి సాయం రైతులకు అందించడంలో జాప్యం, కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేయడంలో జాప్యం, కొన్న ధాన్యాన్ని మిల్లులకు తరలించడంలో జాప్యం, గన్నీ బ్యాగులను సమకూర్చడంలో జాప్యం, రైతులకు సకాలంలో నలభై ఎనిమిది గంటల్లో డబ్బులేస్తామని చెప్పి చెల్లించడంలో జాప్యం, ధాన్యాన్ని లారీ లెక్కించడానికి హమాలీలు లేరు, హమాలీలను సమకూర్చడంలో వైఫల్యం, కొనుగోలు కేంద్రాల్లో కనీస సౌకర్యాలు, త్రాగునీరు కానీ వడదెబ్బ తగలకుండా నీడను కలిగించడంలో ప్రభుత్వ వైఫల్యం, గన్నీ బ్యాగులు సకాలంలో సమకూర్చడంలో వైఫల్యం, గొప్పగా చెప్పిన బోనస్ను అందించడంలో ఘోర వైఫల్యం. అంటే మొత్తంగా కూడా అంతా బోగస్.